హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి షెడ్యూల్ విడుదలపై సంచలనం. ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకు షెడ్యూల్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై కుదుర్చుకోవాల్సినటువంటి నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు భారీగా ఉండగా వీటి చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. గుంటూరు వైద్య కళాశాలలో జరిగినటువంటి AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈ మేరకు డిమాండ్లు. సో బకాయిల చెల్లింపుల షెడ్యూల్ అంటే ప్రభుత్వం ఉద్యోగ చెల్లించాల్సినటువంటి పీఆర్సీ, డిఏ, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్ బకాయిల మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉందని, అన్నీ ఒకేసారి చెల్లించడం సాధ్యం కాకపోయినా ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో చెల్లించడానికి షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు అమలు చేయడమే ఉద్యోగులకు న్యాయమైన అభ్యర్థన అని అయితే వివరించారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వ నెట్వర్క్ హాస్పిటల్స్లో నగదురహిత వైద్యం అందించేందుకు ఇతర చర్యలు తీసుకోవాలని కోరారు. డిఏ పీఆర్సీ చెల్లింపులు గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ సహా డిఏ పెండింగ్ బకాయిలపైన స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని సూచించారు. సో విశ్రాంత ఉద్యోగుల అభ్యర్థన సమావేశంలో పెండింగ్ బకాయిల చెల్లింపులు, పెండింగ్ పెన్షన్లకు చెల్లించ చెల్లించాల్సినటువంటి బకాయిలను త్వరితగతిన చెల్లించేలాగా షెడ్యూల్ రూపొందించాలని కోరారు. ఆరోగ్య పథకాలకు ప్రవేశం, పెన్షనర్లకు కూడా నగదురహిత వైద్య సేవలను అందించాలని అభ్యర్థన చేశారు. సో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం ద్వారా బకాయిల చెల్లింపుల కోసం కార్యాచరణ రూపొందించాలని అయితే నిర్ణయం. బకాయిల చెల్లింపులు మరియు ఆరోగ్య సేవల విస్తరణపై మరింత స్పష్టత అవసరమని నొక్కి చెప్పారు. అన్ని ఉద్యోగ సంఘాలు కలిసిమెలిసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని అయితే తేల్చారు.